కొత్తగా కొలువుదీరిన కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన ఆరు గ్యారెంటీల అమలుకు చేపట్టిన ప్రజాపాలన కార్యక్రమాన్ని క్షేత్రస్థాయిలో అమలు చేసేందుకు జిల్లా యంత్రాంగమంతా సమాయత్తం కావాలని రాష్ట్ర వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ మంత్రి, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి దామోదర రాజనరసింహ, ఎక్సైజ్ పర్యాటక సాంస్కృతిక పురావస్తు శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు అధికారులను ఆదేశించారు. ప్రజాపాలనపై బుధవారం మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని సమీకృత కలెక్టరేట్ సముదాయ సమావేశ మందిరంలో ఉమ్మడి జిల్లా ప్రజాప్రతినిధులు, ఉన్నతాధికారులతో ప్రజాపాలన ఆరు గ్యారెంటీల అమలుపై సమీక్ష నిర్వహించారు. ఆరు గ్యారెంటీల అమలు చేయడానికి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రణాళికను రూపొందించిందని, వాటిని ప్రజలకు అర్థమయ్యేలా వివరించేందుకు, దరఖాస్తులను స్వీకరించేందుకు ఏర్పాట్లు చేయాలన్నారు. ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి జనవరి ఆరు వరకు ప్రజాపాలన కార్యక్రమం నిర్వహించనున్న నేపథ్యంలో ప్రతి ప్రాంతానికి సంబంధిత శాఖల అధికారులు వెళ్లి ప్రజలకు ఇబ్బంది కలగకుండా దరఖాస్తులు తీసుకోవాలని దిశానిర్దేశం చేశారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా ప్రజాప్రతినిధులు, అధికారులు పాల్గొన్నారు.
ప్రజాపాలన కార్యక్రమానికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథులు గౌరవనీయులు జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి గారు దామోదర రాజనరసింహ గారు, యావత్ తెలంగాణ సమాజం సంఘటిత ఎంతో మంది త్యాగాల కారణంగా, ప్రాణత్యాగాలు చేసిన కారణంగా ఒక సంఘటిత శక్తిగా ఏర్పడి తెలంగాణ రాష్ట్రం సాధించుకోవడం జరిగింది. ఈ రాష్ట్రంలో వివిధ వర్గాల ప్రజలు, అంటే ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల వాళ్ళు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు అందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఏ లక్ష్యంతో తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నామో, తెలంగాణ రాష్ట్రం వస్తే మా కష్టాలు తీరుతాయి, మా సమస్యలు తీరుతాయని చెప్పని ఈ ఎదురు చూస్తూ ఉన్నారు. మరి అందులో నుంచి వచ్చిందే ఈనాటి ప్రజా తీర్పు. ఈనాడు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ ప్రభుత్వం ఏర్పడింది. ప్రభుత్వం ఎన్నికల ముందు చెప్పిన ప్రకారం ఏవైతే మనం ఆరు గ్యారంటీలు ఇస్తామని చెప్పడం జరిగిందో వాటిని ప్రారంభించడం కోసమే రిలే కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. వాటిని ముందుకు తీసుకెళ్ళడం కోసమే వాస్తవంగా అర్హులు ఎవరు అంటే చట్టబద్ధంగా అర్హత ఉన్న వాళ్ళందరికీ న్యాయం జరగాలి అన్నప్పుడు వాళ్ళు ఒక్కొక్కరు ఆఫీసుల చుట్టూ తిరిగి, కలెక్టరేట్ల చుట్టూ తిరిగి నానా అవస్థ బాధలు పడుతూ ఉన్నారు. అందుకే ప్రభుత్వ యంత్రాంగమే ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రతి గ్రామంలో ప్రతి అర్హత ఉన్న ప్రతి వ్యక్తి, అంటే డిఫరెంట్ స్కీమ్స్ ఉన్నాయి. ఇందులో మహాలక్ష్మి పథకం, రైతు భరోసా అని చెప్పినట్టు గృహజ్యోతి, ఇందిరమ్మ ఇల్లు, రకరకాలు. సో వీటన్నిటిలో ఎవరెవరికి ఇందులో హక్కు ఉందో, వాళ్ళకి న్యాయబద్ధంగా రావాలో వాళ్ళందరికీ కూడా అధికార యంత్రాంగమే ఈ యొక్క ఈ ప్రింటెడ్ ఫామ్స్ బహుశా ఈరోజు ఈరోజే గౌరవ ముఖ్యమంత్రి గారిని లాంచ్ చేస్తారు. ఈ యొక్క ఫామ్స్ మొత్తాన్ని కూడా ప్రతి ఇంటికి కూడా చేరవేసే కార్యక్రమం చేయడం జరుగుతుంది.
ఈనాటి ఈ సమావేశం విషయం ముఖ్య ఉద్దేశం మీ అందరికీ తెలిసిందే. అందరూ మీ మీ అభిప్రాయాలు, మా ప్రజాప్రతినిధులు వారి అభిప్రాయాలు తెలియజేశారు. మీ అందరితోటి ప్రభుత్వ ఆలోచన మీతో పంచుకోవాలి. మేము ప్రభుత్వం అనేది కంటిన్యూస్ ప్రాసెస్. పాలసీలు అనేది ప్రభుత్వాలు నిర్ణయం చేస్తారు, ఇంప్లిమెంటేషన్ అధికార రంగం చేస్తారు. దాని యొక్క ఫలాలు ప్రతిఫలాలు ప్రజలు అనుభవిస్తారు. So we are here to frame a policy, to give a direction to the machinery bureaucracy, and that bureaucracy will implement. Implementation దేనిలో కూడా కొద్దిగంత తేడా ఉంటుంది.
అధికార యంత్రాంగంతో జిల్లాకు సంబంధించిన ప్రజాప్రతినిధులు, గౌరవ శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు, జిల్లా పరిషత్ అధ్యక్షులు, కలెక్టర్సే కానీ అడిషనల్ కలెక్టర్సే కానీ ఆ సంబంధిత జిల్లా యంత్రాంగంతో సమావేశం ఏర్పాటు చేశాము. ఈ సమావేశంలో రేపటి నుంచి మొదలయ్యే ప్రజాపాలనకు సంబంధించి దరఖాస్తుల స్వీకరణ వ్యవస్థ ఏ రకంగా ఉండాలి, గ్రామ స్థాయిలో ఎన్ని కౌంటర్స్ ఉండాలి, ప్రత్యేకంగా వృద్ధులకు సంబంధించి, మహిళలకు సంబంధించి, వికలాంగులకు సంబంధించి దరఖాస్తుల స్వీకరణ, ఇతర అంశాలకు సంబంధించి కూడా దరఖాస్తుల స్వీకరణ, ఆ గ్రామంలో ఆ దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమం అయిపోయినా రాబోయే ఏడు రోజులు ఎనిమిది రోజులు కనీసం ఇద్దరు అధికారులు ఆ గ్రామంలో ఉండాలి. ఎవరైనా దరఖాస్తు ఇవ్వలేదు అనివార్య కారణాల వల్ల, ఇతర కారణాల వల్ల, మరుసటి రోజు మరుసటి రోజు ఆ గ్రామంలో పంచాయత్ సెక్రటరీ ఆఫీస్లో అధికారులు ఉంటారు, వాళ్ళకు ఆ దరఖాస్తు ఇవ్వచ్చు. ఈ దరఖాస్తులన్నీ కూడా స్క్రూటనైజ్ చేసి లబ్ధిదారులను గుర్తించి వారికి ఈ సంక్షేమాన్ని అందియాలనే తపన మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఒక కమిట్మెంట్ ఉన్నది. ఆ తపనతోటే, ఆ కమిట్మెంట్ తోటే ఈరోజు ఈ మహత్తర కార్యక్రమాన్ని చేపట్టాము. ఈ దరఖాస్తు తేదీ ముగిసిన తర్వాత రాబోయే కాలంలో ఈ గ్యారంటీస్ను ఇంప్లిమెంట్ చేసే దిశగా ప్రభుత్వం కృషి చేస్తుంది. దీనికి సంబంధించి ఈరోజు మహబూబ్నగర్ జిల్లాలో ఈ రివ్యూ ఉందా అనుకుందాము, రాబోయే కాలంలో యంత్రాంగం ఏ రకంగా పనిచేయాలని దానిపైన ఒక సమీక్ష అనేది ఈరోజు నిర్వహించడం జరిగింది. మీరు అప్లికేషన్ ఏదైతే ఉన్నదో దాన్ని ఫిల్అప్ చేసుకుని మాకు ఇవ్వండి, తర్వాత మేము దాన్ని స్క్రూటనైజ్ చేసుకుంటాం. మళ్ళీ గ్రామానికి రావాలి. మీరు గ్రామానికి వచ్చినప్పుడు ఈ మధ్య కాలంలో ఇంకెక్కడైనా తప్పిదాలు ఉన్నా this government is ready for the suggestion and correction. Thank you.
ఇక్కడికి వచ్చిన గ్యారంటీకి సంబంధించి అప్లికేషన్ ఫామ్స్ మనం రిసీవ్ చేసుకోవడం జరుగుతుంది. ఎంతమంది ఎమ్మెల్సీస్, ఎమ్మెల్యేస్, ఇంకా అదర్ పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ ఈచ్ డిస్ట్రిక్ట్ లో ఎక్కడైతుందో ఒకసారి కమిషనర్ గారికి అప్డేట్ చేయడం జరుగుతుంది. తర్వాత ఒక ఒక కాన్స్టిట్యుయెన్సీ స్పెషల్ ఆఫీసర్స్ తో మాట్లాడించడం ఉంటుంది. వాళ్ళు ఏం ప్రిపరేషన్ చేశారు and
Special counter sir, special counter team leader దగ్గర పెట్టడం జరుగుతుంది సార్. ఈ ఉన్న ఆరు గ్యారెంటీస్ కాకుండా ఇంకా ఏవైనా సరే వారికి కావాల్సిన ఏవైనా ఇంకా ఏమైనా డోర్ టు డోర్ క్యాన్వాస్ చేయడము, వీరు వారు అనేది కాకుండా ప్రతి కుటుంబానికి కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయ్యేటట్టుగా కూడా వారి యొక్క అవసరాలు కూడా దరఖాస్తు రూపేణా వచ్చేటట్టుగా కూడా మేము ప్లాన్ అనేది కూడా చేయడం జరిగింది సార్.
డౌట్స్ పబ్లిక్లో ఉన్నాయి, అది అధికారులు క్లారిఫై చేస్తారని ఆశిస్తా ఉన్నా. చాలా తక్కువ సమయం ఉంది, రీచ్ కావాల్సిన పాపులేషన్ ఎక్కువ ఉంది కాబట్టి ఆఫ్టర్ డ్యూ డేట్ ఏం చేస్తా ఉన్నారు? కొంతమంది రీచ్ కాలేకపోవచ్చు, అప్లికేషన్స్ ఇవ్వలేకపోవచ్చు, బయట ప్రాంతాల్లో ఉండొచ్చు, వలసపోయిన వాళ్ళు. వాళ్ళ కోసం ఏమైనా స్పెషల్ గైడ్ లైన్స్ ఇష్యూ చేస్తున్నారా, లేకుంటే స్పెషల్ ప్రొవిజన్స్ పెడతా ఉన్నారా? అదొకటి క్లారిటీ ఇవ్వండి.
షెడ్యూల్ డేట్స్ ఏవైతున్నాయో విలేజ్ వైజ్గా కొన్ని షెడ్యూల్ డేట్స్ ఇచ్చారు. ఆ డేట్స్లో కాకుండా అంటే from twenty eighth to sixth మధ్యలో ఒకవేళ ఆ రోజు ఎవరైనా అవైలబుల్ లేకపోయినా నెక్స్ట్ డే వచ్చి వాళ్ళు ఆ ఊరికి ఆ పలానా డేట్ ఇచ్చారు కదా, నెక్స్ట్ డే వచ్చినప్పుడు కూడా.
Audio Jungle.